ఓహో, ఆయనేనా ఫోన్
నాకు తెలియదు, but
సార్ అంటే ఇది ఏజెన్సీ.
ఇప్పుడు వస్తుందా? ద్వారకా
కనిపిస్తే మీకు బాగా
12 మంది పెట్టవచ్చు కదా.
వస్తారు 6.
సార్ ఒకసారి ఇలా చూడండి సార్.
సార్ మా వైపు ఎందుకంటే బేసిక్ కదా.
doing the drying work or packing or whatever it is on our city. ఒక 2 అవర్స్ తర్వాత ఆన్ క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ గ్యాంగ్ని కూడా పట్టుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర నుండి 56 కేజీలు గాంజా ఇదే విధంగా దొరికింది. సో ఇందులో ఇది యాక్చువల్లీ ఇది మన ఏఓబి ఆంధ్ర ఒడిశా బార్డర్లో లార్జ్ స్కేల్లో ఈ గాంజా కల్టివేషన్ జరుగుతుందని మరియు అక్కడ నుండి అక్కడ కొందరు మెయిన్ పర్సన్స్ కొందరు ఉన్నారు. వాళ్ళ ఇన్ఫర్మేషన్ కూడా ఈ సందర్భంగా మాకు దొరికింది. వీళ్ళు అక్కడ రైతులకి అన్ని విధాల ఫైనాన్స్ చేస్తూ, వాళ్ళకి పెస్టిసైడ్స్ ఇస్తూ, మోటార్స్, వాటర్ ఫెసిలిటీస్ ఇవన్నీ కల్పిస్తూ వాళ్ళ ద్వారా సాగు చేయించడం, తర్వాత వాళ్ళ దగ్గర నుండి అబౌట్ 1000 రూపీస్ కేజీ చొప్పున తీసుకోవడం, అది ఈ గ్యాంగ్స్ వీళ్ళకి సప్లై చేయటం, వీళ్ళు తీసుకొని వచ్చి ఇక్కడ గాజువాక దగ్గర కొన్ని ప్లేసెస్లో వీటిని డ్రై చేసిన తర్వాత, ఫిల్టర్ చేసిన తర్వాత నీట్గా ప్యాక్ చేసి వీళ్ళు డిఫరెంట్ ఏరియాస్కి ఇక్కడ నుండి.